తెలివైన కాకి. అనగనగా ఒక కాకి. అదేమో ఎండాకాలం. ఆ ఎండ వేడికి కాకికి చాలా దాహం వేసింది. కాకి చుట్టుపక్కల ఎంతో వెతికింది, కానీ నీటి జాడ లేదు. ఇంకా ఎంతో దూరం వెతుకుతూ వెళ్ళింది, కానీ ఎక్కడా నీరు కనపడలేదు. ఎంతో సేపు అలా వెతుకుతూనే ఉంది, కానీ నీరు దొరకనే లేదు. ఎంతో అలసిపోయిన ఆ కాకి కష్టపడి ఓపిక తెచ్చుకుని చాలాసేపు ఎగురుతూనే ఉంది. అలా ఎంతోసేపు వెతకగా ఆ కాకికి ఒక కుండ కనిపించింది. ఎంతో సంతోషంగా ఆ కుండ దగ్గరికి వేగంగా ఎగురుతూ వెళ్ళింది కాకి. కానీ ఆ కుండలో నీరు చాలా కొద్దిగా ఉంది. కాకి నీటిని అందుకోలేకపోయింది. ఈ నీటిని ఎలా తాగగలనా అని ఆలోచించింది. ఆ తెలివైన కాకికి ఒక ఉపాయం తట్టింది. ఆ కుండ పక్కన కొన్ని రాళ్లు ఉన్నాయి. ఆ కాకి ఒక రాయిని తెచ్చి కుండలో వేసింది. ఇంకో రాయిని తెచ్చి అది కూడా కుండలో వేసింది. అలా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంది. కుండలోని నీరు నెమ్మదిగా పైకి వచ్చింది. కాకి ఆనందంగా నీటిని తాగింది. ఎంచక్కా ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఆ కాకి చాలా తెలివైన కాకి కదూ.